అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం నేర్చుకుందాం అనే కార్యక్రమానికి అందరికీ శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని చూద్దాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. బల్లి పలుకులు విని ప్రజలెల్ల తమ పనుల్ సఫలములగుననుచు సంతసించి, కాని పనులను దమ కర్మమటందురు విశ్వదాభిరామ వినురవేమ. బల్లి పలుకులు విని ప్రజలెల్ల తమ పనుల్ సఫలములగుననుచు సంతసించి, కాని పనులకు దమ కర్మమటందురు విశ్వదాభిరామ వినురవేమ. బల్లి పలుకులు విని ప్రజలెల్ల తమ పనుల్ సఫలములగుననుచు సంతసించి, కాని పనులకు తమ కర్మమటందురు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా చూద్దాం. మూర్ఖులు ప్రయత్నం ఏమీ చేయకుండా బల్లి పలుకులు వినగానే తాము తలపెట్టిన కార్యం సఫలమైపోతుందని సంతోషిస్తారు. ఒకవేళ ఆ కార్యక్రమం సక్రమంగా పూర్తి కాకపోతే తమ కర్మ అంతాను అని వాపోతారు. పనులు ప్రయత్నంతో అవుతాయి గాని మానవ ప్రయత్నం లేకుండా ఏ పని అవ్వదు కదా అని ఈ మూర్ఖులకి ఎంత చెప్పినా అర్థం కాదు. శకునాలు విడిచి కష్టపడడం ఎంతో మంచిది. అంటే మూఢనమ్మకాలు విడిచి కష్టపడడం వల్లనే ఫలితం దక్కుతుంది అన్నది ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని ప్రస్తుత సమాజ వాతావరణానికి మరికొద్దిగా అన్వయించుకుని విశ్లేషించుకుందాం. సాంకేతిక పరిజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా మన సమాజంలో చదువుకున్న ఎంతోమంది మూఢనమ్మకాలను నమ్ముతూనే ఉన్నారు, వాటిని అనుసరిస్తూనే ఉన్నారు. వాటిల్లో మన ఇళ్లల్లో ఉండేటువంటి బల్లికి సంబంధించిన మూఢనమ్మకం కూడా ఒకటి. అది కేవలం మూఢనమ్మకమే కాదు, చాలా తప్పు భావన కూడా. బల్లి మన శరీరం పైన ఏ ఏ భాగాలలో ఎక్కడెక్కడ పడుతుందో దానికి సంబంధించిన పెద్ద బల్లిశాస్త్రమే రచించబడడం, దానిని ఈ రోజుకి కూడా కొందరు అనుసరించడం జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా పంచాంగంలో బల్లి శరీరం మీద ఏ ప్రదేశంలో పడితే ఎటువంటి ఫలితం కలుగుతుందో వివరంగా ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కంచిలో ఉన్నటువంటి వెండి బల్లిని, బంగారు బల్లిని ముట్టుకుంటే ఆ బల్లి పడిన తాలూకు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి ఒక మూఢనమ్మకాన్ని కూడా ప్రజలు ఈనాటికి అనుసరిస్తున్నారు. నిజానికి ప్రపంచంలో మనం ఏ పని చేసినా కర్మ సిద్ధాంతాన్ని బట్టే చేస్తాం.
భగవంతుడు ఎప్పుడు ఏ పనిని ఎక్కడ ఎలా ఎవరి చేత చేయించాలో వారి చేత అక్కడ ఆ సమయానికే చేయిస్తాడు అన్నదే కర్మ సిద్ధాంతం. ఈ విషయాన్ని మనం వదిలేసి ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు ఇంట్లో బల్లి అరుపులు కానీ కిచకిచలు కానీ వినిపించాయనుకోండి, మనం చేపట్టిన కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరుగుతుంది అని వాళ్ళు భావిస్తారు. ఆ ఉత్సాహంతో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా అట్టహాసంగా నిర్వహిస్తారు కూడా. అయితే కర్మవశాన ఆ కార్యక్రమం సరిగ్గా జరగకపోవడం లేదా విఫలం అవ్వడం జరిగిందనుకోండి, మన కర్మఫలం బాగుండకపోతే బల్లేం చేస్తుంది అని అంటారు. ఇంకా చెప్పాలంటే ఆ కార్యక్రమం సవ్యంగా జరగని విధంగా చేసినందుకు ఆ భగవంతుణ్ణి నిందిస్తారు కూడా. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ పని మొదలుపెట్టినా ఒక చక్కని ప్రణాళికతో ఆ పని ఎటువంటి అవరోధాలు లేకుండా జరిపించమని ముందుగా భగవంతునికి నమస్కరించుకుని మంచి మనసుతో చక్కని సమర్థతతో ఆ కార్యక్రమానికి ఉపక్రమిస్తే తప్పనిసరిగా ఏ పనైనా సరే మంచిగా పూర్తవుతుంది. అంటే ఆ పని చేయడానికి మన యొక్క శక్తి సామర్థ్యాలు చక్కని ప్రయత్నం ముఖ్యం అన్నమాట. అది మానేసి మంచి శకునం వచ్చిందనో లేదా బల్లి అరిచిందనో ఇలాంటి మూఢనమ్మకాల వల్ల ఆ పనులు పూర్తయ్యాయి అని అనుకోవడం శుద్ధ అవివేకం. అటువంటి మూఢనమ్మకాలని శకునాలని విడిచిపెట్టి మనిషి తన యొక్క శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో పనిచేస్తే తప్పనిసరిగా తాను చేపట్టిన కార్యక్రమంలో విజయవంతుడవుతాడు అని వేమన ఈ పద్యం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని యొక్క భావము యథాతథంగా మరొక్కసారి మీకోసం. బల్లి పలుకులు విని ప్రజలెల్ల తమ పనుల్ సఫలములగుననుచు సంతసించి కాని పనులకు దమ కర్మమటందురు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా, మూర్ఖులు ప్రయత్నం ఏమీ లేకుండా బల్లి పలుకులు వినగానే తమ కార్యం సఫలమైపోతుంది అని సంతోషిస్తారు. ఒకవేళ ఆ విధంగా ఆ కార్యం సఫలం కాకపోతే అది తమ కర్మ అని వాపోతారు. మనం చేసేటువంటి పనులు ప్రయత్నంతో సఫలం అవుతాయి అని ఈ మూర్ఖులకి ఎంత చెప్పినా అర్థం కాదు. అందువల్ల శకునాలు, బల్లిశాస్త్రం ఇలాంటి వాటిని విడిచిపెట్టి మన యొక్క కష్టాన్ని నమ్ముకుని మనం జీవించడం ఎంతో ఉత్తమం అంటున్నారు వేమన ఈ పద్యం ద్వారా. విద్యార్థులు కూడా పరీక్షకి వెళ్తూ ఆంజనేయ స్వామి గుళ్ళో కుంకుమ బొట్టు పెట్టుకుని వెళ్ళి మరీ పరీక్ష రాస్తారు. అయితే అలా చేసిన ప్రతి ఒక్కరికి నూటికి నూరు మార్కులు వచ్చేస్తాయా? రావు కదా. అంటే నూటికి నూరు మార్కులు తెచ్చుకునేటువంటి సమర్థత, చదవగలిగేటువంటి శక్తి వాళ్ళకున్నప్పటికీ కూడా ఆ ప్రయత్నం చేయకుండా ఆంజనేయ స్వామి యొక్క సింధూరపు బొట్టుని ధరించిన మహిమ వల్లనే తనకు చాలా మంచి మార్కులు వస్తాయి అనే నమ్మకంతో పరీక్షకి వెళ్తారు. వారు రాసిన దాన్ని బట్టి వారి యొక్క ఫలితం ఉంటుందని మనందరికీ తెలుసు కదా. అయితే చాలా చక్కని మార్కులు మాత్రం రావాలి అంటే ఏ విద్యార్థి అయినా సరే తన యొక్క చదువు మీద శ్రద్ధ పట్టి నమ్మకంతో మనసు పెట్టి చదివితే తప్పనిసరిగా అత్యధికమైన మార్కులతో అతను ఉత్తీర్ణుడవుతాడు. అవును కదూ? ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే ఈ పద్యాన్ని మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. దీనిలోని సారాన్ని గ్రహించి మూఢనమ్మకాలను, శకునాలను నమ్మకుండా మీ శక్తి మీద మీరు నమ్మకం ఉంచి జీవితంలో ముందుకు అడుగేయండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.